Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి చాలా సంతోషంగా శారదకి ఫోన్ చేస్తుంది. భూమి ఎలా ఉన్నావు అని అడుగుతుంది. అత్తయ్య నేను బాగానే ఉన్నాను, కానీ ఒక విషయం తెలుసుకోవాలని మీకు ఫోన్ చేశాను అని అంటుంది. చెప్పమ్మా భూమి అనగానే, మీ ఇంటికి శివ అనే ఒక అబ్బాయి వచ్చాడు కదా అని అంటుంది. అవునమ్మా, టెడ్డీ బేర్ తీసుకుని చాలా సంతోషంగా వచ్చాడు మా గగన్. వాడు వచ్చినప్పటి నుండి చాలా సంతోషంగా ఉన్నాడు. నిజంగా ఒకప్పుడు నువ్వు కూడా ఆ అబ్బాయిలాగే మా ఇంటికి వచ్చావు, కానీ ఆ దేవుడు నా ఇంటికి నిన్ను కోడలిగా ఎప్పుడు చేస్తాడో అని అంటుంది శారదా. అత్తయ్య ఆ రోజు త్వరలో వస్తుంది, మీరేమీ కంగారు పడద్దు. గగన్ బావకి మీరు నేను చెప్పిన విషయం చెప్పొద్దు అని అంటుంది భూమి. ఏంటా విషయం భూమి అనగానే, మీ ఇంటికి వచ్చిన ఆ శివ ఎవరో కాదు, నా తమ్ముడు. నన్ను పెంచిన తల్లిదండ్రులకి తను కొడుకు. వాళ్ళిద్దరూ చనిపోయారు, అందుకే వాడు నా కోసం వెతుక్కుంటూ వచ్చాడు. ఇక గగన్ బావకి నేనే దగ్గర చేశాను అని అంటుంది. ఒక్కసారిగా శారద సంతోషపడుతూ, వాడు వచ్చినప్పటి నుండి గగన్ ముఖంలో ఆనందం చూశాను. భూమి, నిన్ను కోడలుగా చేసుకుని నిన్ను ఎంతో బాగా చూసుకోవాలనుకున్నాను, కానీ ఆ దేవుడు ఆ వరం ఎప్పుడిస్తాడో తెలీదు, కానీ నీ తమ్ముణ్ణైనా నేను బాగా చూసుకుంటాను అని అంటుంది. Thank you so much అత్తయ్య, గగన్ బావకి తెలియనివ్వద్దు అని చెప్పి ఇక భూమి అనడంతో సరే అని అంటుంది శారద. భూమి, అమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను, కానీ గగన్ బావే నన్ను అర్థం చేసుకోవటం లేదు, నన్ను చూడాలన్నా తను చూడకూడదు అనుకుంటున్నారు. గగన్ బావకి ఖచ్చితంగా అసలు నిజం చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్కి బయలుదేరబోతూ ఉంటే, బావా గగన్ బావా అని పిలుస్తాడు శివ. ఇదేంటి నన్ను బావా అని పిలుస్తున్నావు అనగానే, ఎందుకో నువ్వు నాకు బావలాగే అనిపిస్తున్నావు, మా అక్కకి భర్తలా అనిపిస్తున్నావు అని అంటాడు శివ. ఇక అసలు నిజం తెలుసుకున్న శారద, ఇదేంటి గగన్ నిన్ను బావా అని పిలుస్తున్నాడు, మీ అక్క ఉందా అని అడుగుతుంది. ఓ మా అక్క కూడా ఉంది, చాలా అందంగా ఉంటుంది, చాలా మంచిది అనగానే ఇక గగన్, మీ అక్క చాలా మంచిది, నిన్ను మాత్రం పట్టించుకోలేదు కదా అనగానే, ఏమో బావా నువ్వు మాత్రం నాకు బావ్వే అని అంటూ ఉంటాడు ఇక శివ. అమ్మా నీకు విషయం చెప్పాలి అని అంటారు గగన్. ఏంటి గగన్ అనగానే, అమ్మా నన్ను క్షమిస్తావా అని అంటారు. ఎందుకు నాన్న, నువ్వెప్పుడు తప్పు చేశావు, నా కొడుకు ఎప్పుడు తప్పు చేయడు అనగానే, నిజమేనమ్మా నేను తప్పు చేయను అని చెప్పటం లేదు, కానీ భార్యాభర్తల బంధాన్ని విడదీశాను అని అంటారు. ఇంతలో పూర్ణి, అన్నయ్య నువ్వు భార్యాభర్తల బంధాన్ని విడదీశావా ఎప్పుడు అని అంటుంది. పూర్ణి, నేను మగవాణ్ణి, నాకు పెళ్ళి అయినా అవ్వకపోయినా ఎవరు అడగరు, మీ తండ్రి ఎవరు అని అడగరు. కానీ నువ్వు ఆడపిల్లవి, ఖచ్చితంగా నీకు పెళ్లి చేయాల్సిన సందర్భం ఉంటుంది. అప్పుడు నాన్న నాన్న కోసం అడుగుతారు అని అంటారు గగన్. గగన్ మాటలకి శారదా భూమి షాక్ అయిపోతారు. అమ్మా, ఎప్పుడు మేము సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటావు. భూమి నేను పెళ్లి చేసుకోవాలని నీ పసుపు కుంకుమలనే త్యాగం చెయ్యాలనుకున్నావు. ఆయనకి విడాకులు ఇవ్వాలని అనుకున్నావు. అలాంటి నీ మనసుని నేను అర్థం చేసుకున్నానమ్మా. పూర్ణి, మన నాన్నని మనం తెచ్చుకుందామా అని అంటారు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పూర్ణి అలాగే శారద. ఏం చెప్పాలో అర్థం కాదు. అవునమ్మా, నీ సంతోషం నేను చూడాలి. నీ సంతోషం నీ పసుపు కుంకుమలలోనే ఉందని నాకు అర్థమైంది. అందుకే ఆయన ద్రోహం చేశాడు, కానీ నేను క్షమించాలని అనుకుంటున్నాను. ఇకపై ఆయన్ని నేనేమీ అనాలనుకోవటం లేదు. మన ఇంటికి రావచ్చు, మీరిద్దరూ కలిసి వెళ్ళొచ్చు. మీ ప్రశాంతత కోసం మీరు మనసులో దాగి ఉన్న కష్టాలు సుఖాలు పంచుకోవచ్చు అని అంటారు గగన్. శారద కుమిలిపోతూ ఉంటుంది. పూర్ణికి ఏం చెప్పాలో అర్థం కాదు. బావా, నువ్వేమీ కంగారు పడద్దు, మా అక్కని కూడా ఇక్కడికి తీసుకొస్తాను, అప్పుడు అందరం సంతోషంగా ఉండొచ్చు అనగానే గగన్ వాడి బుగ్గల్ని నిమురుతూ చాలా సంతోషంగా ఉంటాము, మీ అక్కకు కూడా నాన్న లేడు కదా, ఇంటికి తీసుకునిరా అని అంటారు. ఇక శివాకి వాళ్ళ అక్క మాటలు గుర్తొస్తాయి. అక్క, బావ చాలా మంచోడు, బావని నిన్ను ఒకటి చేస్తాను అని అనుకుంటాడు శివ. ఇక గగన్ అంటాడు, పూర్ణి, త్వరలో నీకు మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను. అప్పుడు అప్పుడు ఆ శరత్చంద్ర వాళ్ళకి మనం ఏం తక్కువ కాదని అనుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఇది ఇలా ఉండగా చెర్రీ అలాగే బిందు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో నక్షత్ర వస్తుంది. ఏరా, ఈ ఇంటికి మీ నాన్న ఇల్లరికి వచ్చి ఎప్పుడు మా నాన్న తంతూ ఉంటే తన్నించుకుంటూ ఉంటాడు, నువ్వు కూడా మాతో దెబ్బలు తినడానికి ప్రిపేర్ అయిపోయావు కదా, అందుకే కదా నా మెడలో తాలిబొట్టు కట్టావు అని చెప్పి అంటుంది నక్షత్ర. నక్షత్ర, నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు, మా నాన్న గురించి తక్కువగా మాట్లాడితే మర్యాదగా ఉండదు అనగానే, ఏంటి నేను చెప్పిందేమైనా నిజం కాదా? కృష్ణప్రసాద్ మామయ్య డబ్బు కోసమే కదా మా మీరా అత్తయ్యని పెళ్లి చేసుకున్నాడు, శారదా అత్తయ్యని వదిలేశాడు. మీ నాన్న, నువ్వు, ఆ గగన్ ముగ్గురు ఒకటే, డబ్బు కోసం ఏదైనా చేస్తారు అనగానే చెంప పగిలిపోద్ది అని అంటారు చెర్రీ. ఇంతలో భూమి వస్తుంది. చెర్రీ, చెంప ఎందుకు పగలగొడతావు?
నక్షత్ర నా చెల్లి అన్నదానిలో తప్పేమీ లేదు. ఎందుకంటే మామయ్య ఇల్లరికం వచ్చేశాడు, అలాగే నువ్వు కూడా ఇక్కడే ఉన్నావు. కానీ ఒకటి మా చెల్లికి తెలీదు, ఇప్పుడు నువ్వు నా చెల్లిని తీసుకెళ్ళి గుడిసెలో పెట్టచ్చు. ఎందుకంటే ఈ ఆస్తి నాది కాబట్టి. ఎప్పుడైనా నన్ను చేసుకున్నవాడే ఈ ఆస్తికి వారసుడవుతాడు. పాపం చెర్రీ ఎప్పుడు కృష్ణప్రసాద్ మామయ్య కొడుకే కదా, మీ మోచేతి నీళ్ళే తాగాలి కదా. అపూర్వ అత్తయ్యకి కోట్ల ఆస్తి ఉంది, ఇక నక్షత్రకి తానికంటే డబ్బ డబ్బులు కోట్ల ఆస్తి ఉంది. ఆ కోట్ల ఆస్తిని పాపం ఇల్లరికం వచ్చిన చెర్రీకి ఇస్తారు కదా అని అంటుంది భూమి. ఏ భూమి, నీ ఒక్కదాందే ఆస్తి అంటే ఎలా అనగానే, అవును నా ఆస్తి, మా అమ్మ శోభాచంద్ర ఆస్తి నాకే దక్కుతుంది. అపూర్వ పిన్ని నాకు పిన్ని మాత్రమే, మా నాన్నకి రెండో భార్య మాత్రమే. రెండో భార్య కూతురివి నువ్వు. నాకు నచ్చితే నీకు పైసా పరకా పడేస్తాను గాని నాతో పాటు సమానమెలా అవుతావు? చెర్రీ, ఇప్పుడు నువ్వు కాదు, ఇదిగో ఇది భిక్షగత్తె కంటే తక్కువ అని అంటుంది భూమి అని చెప్పి అరుస్తుంది అపూర్వ. అయ్యో పిన్ని వచ్చేసింది చెర్రీ. వీళ్ళు ఏదో అనుకున్నారు కానీ ఇక్కడ ఏదో జరుగుతుంది. ఏంటి పిన్ని ఎందుకు అరుస్తున్నావు? నేను అన్న మాటలన్నీ విన్నావా అని అంటుంది. విన్నాను, నీకు ఎంత పొగరే బావకి చెప్తాను అనగానే, చెప్పు తప్పేముంది, భయపడుతూ బ్రతికే భూమి ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇంటి వారసురాల్ని. నువ్వు నీ కూతురు ఎదుటి వాళ్ళని కించపరుస్తూ ఉంటే మీ స్థాయి ఏంటి అన్నది చెప్పడమే చేశాను పిన్ని, అది ఇంకా జరగలేదు. మామయ్యని ఇల్లరికం అల్లుడను అంటుంది నక్షత్ర. మరి మీ ఇద్దరు ఏమవుతారు? మా అమ్మ ఆస్తిని మా నాన్న పెద్దది చేశాడు. మా నాన్నకి నువ్వు ఎలా భార్యవయ్యావో నాకు తెలుసు కదా. మరి అలాంటప్పుడు నీకు ఆస్తిని నేను ఎలా ఇస్తాను? అందుకే నోరు కంట్రోల్లో పెట్టి ఉంచుకోమనేది. చెర్రీ, నీకేం తక్కువ? నిజం చెప్పాలంటే దీనికంటే బెటర్ అయిన అమ్మాయే వచ్చేది. కానీ నా కోసం, నన్ను గగన్ బావని ఒక్కటి చేయడం కోసం దీని మెడలో తాలిబొట్టు కట్టావు, అంతే కదా చెర్రీ అని అంటుంది భూమి. అవును అవును భూమి, నీకోసమే గగన్ అన్నయ్యని నిన్ను కలపడం కోసమే దీని మెడలో తాలిబొట్టు కట్టాను. కానీ ఇదేమో పెద్ద లెవెలిస్తుంది, ఇకపై ఇవ్వదులే భూమి అని అంటారు చెర్రీ. ఇక చెర్రీ భూమి గట్టిగా కోటింగ్ ఇచ్చేసరికి అపూర్వ అలాగే నక్షత్రకి ఏం చెయ్యాలో అర్థం కాదు, కోపంతో రగిలిపోతూ ఉంటారు.
తెల్లగా తెల్లవారుతుంది. గగన్ పార్క్కి వాకింగ్కి వస్తారు. ఇక రన్నింగ్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా గగన్కి దాహం వేస్తూ ఉంటుంది. ఇంతలో భూమి కూడా అదే పార్క్కి కావాలని ఇక గగన్తో పాటు పరిగెడుతూ వాకింగ్ చేస్తూ గగన్కి తను భూమి అని తెలియకుండా తనకి సపర్యాలు చేస్తూ ఉంటుంది. ఎవరు ఈ అమ్మాయి ఈ పార్కులో నాకు సేవలు చేస్తుంది, ఎవరండి మీరు అని చెప్పి అనేసరికి భూమి కనిపిస్తుంది. భూమిని చూడగానే ఒక్కసారిగా గగన్ షాక్ అవుతారు. తర్వాత తర్వాత వెనక్కి తిరుగుతారు. బావా ఎలా ఉన్నావు అని అంటుంది. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదన్నది నీ వల్ల తెలిసింది. మనిద్దరి మధ్య ప్రేమ బంధం తెగిపోయింది. నేను ఎలా ఉన్నాను అన్నది నీకు అవసరం లేదు అనగానే గగన్ బావా ఇప్పటికీ ఎప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, ప్రేమిస్తాను అనగానే ఆపు, ఇలాగే నన్ను ఎన్నిసార్లు మోసం చేస్తావు, నా గుండెని ఎన్నిసార్లు ముక్కలు చేస్తావు అనగానే లేదు, మీకు నేను నిజం చెప్పే రోజు వచ్చేసింది నా మాట అనగానే చెప్పొద్దు భూమి, నువ్వు ఏదో చెప్పడం, నేను దానికి తల ఊపడం, మళ్ళీ నీ ప్రేమ కోసం పరితపించడం, తర్వాత నా గుండె ముక్కలు చేయడం, ఇదే కదా. ఇక అలాంటప్పుడు నీ నుంచి నిజం తెలుసుకొని నేనేం చెయ్యాలి? అందుకే నాకు నిజం చెప్పొద్దు, నాకు ఇదే అలవాటైపోయింది, నేను నిన్ను మర్చిపోవాలనుకుంటున్నాను అని చెప్పి ఇక గగన్ భూమికి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. భూమి బాధపడుతూ, బావా మన ఇద్దరి బంధం కోసం అత్తయ్య మామయ్యని విడదీయాలనుకున్నారు, వాళ్ళు విడిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకే అందుకే వాళ్ళిద్దరినీ కలిపాను, మన ఇద్దరం విడిపోయాము. ఆ దేవుడు మన బంధాన్ని ఖచ్చితంగా రాశాడు బావా, నేను ఎప్పటికీ మీ భార్యనే అని అనుకుంటుంది భూమి. ఇది ఇలా ఉండగా మీరా దగ్గరికి వస్తుంది భూమి. ఏంటమ్మా ఏం కావాలి, పులిహార చైనా అని అంటుంది. లేదత్తయ్యా, చెర్రీకి నక్షత్రకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయరా అని అంటుంది. చిన్నపిల్లవైనా నీకు ఉన్నది ఇక్కడున్న వాళ్ళెవరికీ లేరు, అందుకే వదిన్ని అడగాలంటే భయం వేస్తుంది అనగానే భయం ఎందుకు అత్తయ్యా, ఇప్పుడు నక్షత్ర నీ కోడలు కదా, అన్ని ఏర్పాట్లు నువ్వే చెయ్యి అని అంటుంది. ఇక నక్షత్ర దూరంగా భూమి నా విషయంలో నువ్వు కలుగు చేసుకోకు అని అంటుంది. ఏయ్ భూమి అన్నావంటే నాలుక కోసేస్తాను, అక్క భూమి అక్క అని అంటుంది భూమి. నక్షత్ర భూమిని భూమి అనకూడదు, భూమి తప్పుగా మాట్లాడలేదు, నీకు చెర్రీకి పెళ్ళైపోయింది, ఇక పంతులు గారిని పిలిపించి మీ ఇద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తాను, అప్పుడు నీ కోపం తగ్గుతుంది అని అంటుంది మీరా. ఇక అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. ఏంటి మీరాకి ఏం నేర్పిస్తున్నావు అనగానే, అయ్యో అపూర్వ నేను నేర్పించే టైపు కాదు, మిమ్మల్ని మంచి దారిలో నడిపించేదాన్ని అనగానే ఇంతలో శరత్చంద్ర వస్తారు. అపూర్వ ఏంటి అనగానే, అన్నయ్య చెర్రీకి నక్షత్రకి మొదటి రాత్రి ఏర్పాట్లు చేయాలి, దానికి మీ పర్మిషన్ కావాలా అనగానే అపూర్వ ఏంటి మీరా అలా చెప్తూ ఉంటే నువ్వేంటి గంగిరెద్దులాగా తల ఊపకుండా అనగానే బావా నేను గంగిరెద్దును కాదు అని చెప్పి అంటూ ఉండగానే గోరింటాకంటుంది, అయ్యో అల్లుడు గారు ఆ కార్యక్రమాలన్నీ మేము చేస్తాంలే మీరు వెళ్ళండి అని అంటుంది. ఇక గోరింటాకు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక చెర్రీ భూమి వైపు చూస్తూ నవ్వుతూ ఉంటారు. చెప్తాను, నాకే మీరు ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తారా, ఇప్పుడు ఈ చెర్రీగాడి నడుము కాళ్ళు విరక్కొడతాను అని చెప్పి ఇక చెర్రీ వస్తున్న మెట్ల వైపు నూనె పోస్తుంది నక్షత్ర. అదంతా గమనిస్తాడు చెర్రీ. నక్కి డార్లింగ్, నీకు ఈరోజు నేను నేను పని చెప్తాను అని చెప్పి ఇక వేరే మెట్ల వైపు నక్షత్ర వస్తూ ఉంటే అక్కడ ఆయిల్ పోస్తాడు చెర్రీ. ఇక నక్షత్ర ఇప్పుడు చెర్రీ వస్తాడు, కాలు నడుం విరిగిపోతుంది, ఫస్ట్ నైట్ కావాలా అని చెప్పి ఇక ఈ సైకో నక్షత్ర ఈరోజు నడుం విరగపట్టబోతుంది చెర్రీకి అని చెప్పి ఇక హడావుడిగా అటువైపు మెట్లు దిగుతూ ఉంటే ఇక నక్షత్ర నూనె మీద అడుగు వేసి కాలు జారి ఇక కింద పడిపోయి నడుం విరగ్గొట్టుకుంటుంది. అయ్యో నక్షత్ర అని చెప్పి చెర్రీ పరుగు పరుగున వచ్చి తన్ని లేపుతూ ఉంటారు. ఇంతలో హాల్లోకి అందరూ వస్తారు. అమ్మా నక్షత్ర ఏం జరిగింది అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక భూమి అయ్యో ఏదో చేయబోయి ఏదో జరిగింది, ఏమైంది చెర్రీ అనగానే ఏమో భూమి తెలియటం లేదు అని చెప్పి అంటూ ఉండగానే పాపం పైకి లేపు అని చెప్పి అంటుంది. పైకి లేపుతూ ఉండగానే నువ్వేం పట్టుకోవద్దు అనగానే అలా అనకూడదు చెర్రీ, తన రూమ్కి తీసుకువెళ్ళు అని అంటుంది భూమి. ఇక నక్షత్రని ఎత్తుకొని తన రూమ్కి తీసుకువెళ్తాడు చెర్రీ. నక్షత్ర నీకేం కావాలన్నా నాకు మొహమాటం లేకుండా అడుగు, భోజనం తినిపిస్తాను, అలాగే నీకేం కావాలన్నా అనగానే నోరు ముయ్ అని అంటుంది. నోరు ముయ్యాల్సింది నేను కాదు నువ్వు. నేను మెట్ల పై నుండి జారాలని నూనె పోసావు, కానీ నువ్వే మెట్ల పై నుండి జారిపోయావు, అది కదా అని అంటారు చెర్రీ. ఇలా నక్షత్ర చెర్రీకి చాలా అంటే చాలా టిట్ ఫర్ టాట్ గేమ్స్ నడుస్తూ ఉంటాయి. ఇటువైపు గగన్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తూ ఉంటే కృష్ణప్రసాద్ శారద కోసం ఆలోచిస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక గగన్ చూస్తూ ఉంటారు, ఈ పెద్ద మనిషి మాకు చాలా అన్యాయం చేశాడు, కానీ మా అమ్మ ప్రాణాలు తనలోనే ఉన్నాయి, ఏంటో ఆ దేవుడు ఇలా ఎందుకు పరీక్ష పెడతాడో అని చెప్పి కారు దిగి వెళ్ళబోతూ ఉండగా కరెక్ట్గా కృష్ణప్రసాద్కి ఏదో యాక్సిడెంట్ అవ్వబోతూ ఉందని తెలుసుకొని కృష్ణప్రసాద్ని లాగుతారు గగన్. ఇక కృష్ణప్రసాద్ ఏమీ తినకుండా రోడ్డు మీద నడవడంతో కళ్ళు తిరిగి గగన్ చేతిలో పడిపోతాడు. ఇక గగన్ స్పృహ కోల్పోయిన కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. తన చిన్ననాటి జ్ఞాపకాలు, వాళ్ళ నానంటే తనకి ఎంత ప్రేమ అన్నీ గుర్తు చేసుకుంటాడు.
తనకి పక్కనే ఉన్న బాటిల్ కొని ఇక ఆ వాటర్ బాటిల్తో ముఖమంతా కడిగి ఇక వాటర్ తాగిపిస్తారు గగన్. స్పృహ వస్తుంది కృష్ణప్రసాద్కి. గగన్ని చూసి ఏడుస్తూ ఉంటారు. ఏడవద్దు, ఏడ్చి నన్ను కరిగించాలని చూడొద్దు. ఇకపై మిమ్మల్ని నేను ఏమీ అనాలనుకోవటం లేదు, మా అమ్మని బాధ పెట్టాలని అస్సలు అనుకోవటం లేదు అని అంటారు గగన్. తప్పు చేశాను గగన్, తప్పు చేశాను. దేవతలాంటి శారదకి అన్యాయం చేశాను. నా కన్న పిల్లల్ని కనీసం పట్టించుకోలేదు. ఇలాంటి పశువులాంటి నాన్న ఏం చెప్పినా నువ్వు కోపంతో రగిలిపోతూ ఉన్నావు అంటే నీ బాధ నాకు అర్థమైంది. నేను ప్రాణాలతో ఉండాలని అనిపించడం లేదు అనగానే, అలా అనకూడదు, తప్పు చేసినప్పుడు సరిదిద్దుకోవాలి అని అనిపించాలి. కానీ ఆ తప్పుని మరింత రెట్టింపు చేశారు. ఇప్పుడు మీరు ఎంత పశ్చాత్తాప పడితే చిన్నప్పుడు మేము పడిన కష్టాలన్నీ తిరిగి వస్తాయా? రావు కదా. అందుకే మీరు నా దగ్గర భయపడక్కర్లేదు, మా అమ్మ మీరు ప్రశాంతంగా ఉండొచ్చు అని అంటారు. ఇక కృష్ణప్రసాద్కి ఇంట్లో జరిగిన విషయాలన్నీ గుర్తుకొస్తాయి. లేదు, శారదని చూడకూడదు, శారదతో కలవకూడదు, శారదతో మాట్లాడకూడదు, భూమి నాకు చెప్పింది అని చెప్పి మనసులో అనుకుంటూ మా ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని అంటారు. ఇక గగన్ స్టీరింగ్ పట్టుకుని కుమిలిపోతూ ఇక శరత్చంద్ర ఇంటి ముందు కృష్ణప్రసాద్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.